మీరు Truecaller app కానీ యూజ్ చేస్తుంటే మీ Truecaller ఈ సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ అని ఆన్ చేసుకున్నామంటే మనకి ఎవరైనా ఫోన్ కాల్ చేశారంటే వాళ్ళ నేమ్ announcement అయితే వస్తుంది ఈ విధంగా.
Maria Miller identified by Truecaller.
ఈ సెట్టింగ్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీ ఫోన్లో Truecaller app open చేసుకోండి. యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన రైట్ సైడ్ 3 డాట్స్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ సెట్టింగ్స్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ జనరల్ కింద కాల్స్ పైన క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. ఇక్కడ ఫోన్ కాల్స్ కింద అనౌన్స్ ఫోన్ కాల్స్, మనకు డిఫాల్ట్కి సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్నామంటే మనకి ఎవరైనా కాల్ చేశారంటే వాళ్ళ నేమ్ అయితే announcement అయితే వస్తుంది. ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఇక్కడ ట్రై it అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి.
Incoming call from Maria Miller identified by Truecaller.
చూసారా, ఈ విధంగా announcement అయితే వస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ ఆన్ చేసుకోండి. మీకు Truecaller ఇంకేదైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయ్స్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.